హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు వచ్చేసి ఒట్టి చేపల కూర చేస్తున్నాండి. ఒట్టి చేపలు అంటే బొమ్మిడి చేపలు, బొమ్మిడి చేపలు అంటారు. ఇవి కట్టెల్లాకు ఉంటాయి. ఇవైతే వేస్తున్నా అండి. నేను దానికి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నారంటే చూపిస్తా. ఇలా ఇలాచి కాదు, లవంగా, మిరియాలు, లవంగాలండి, ఒకటి చెక్క, కొంచెం చాయ్ జీరా. నేను ఒకటేసారి కొంచెం ఎక్కువనే నూరి పెట్టుకుంటా అండి, ఎందుకంటే లవంగాలు మిరియాలు రెండు ఉన్నాయి. ధనియాలు, కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నాండి. జీలకర్ర జీలకర్ర కూడా వేసుకుంటున్నాండి.
పెద్దమ్మ ఏం చేస్తుంది?
బాండి పెట్టుకున్నా అండి, వేయించుకుందాం. మసాలా లైట్గా ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇవి వేయించుతుంటేనే స్మెల్ అయితే మంచిగా స్మెల్ వస్తుంది. ధనియాలు, మెంతులు, జీలకర్ర, చాయ్ జీరా, చెక్క, లవంగాలు, మిరియాలు. ఒట్టి చేపల కూరకు మసాలా ప్రిపరేషన్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఫ్రై అయినాయి మంచిగా, ఇట్లా కలర్ అయితే వచ్చినాయి. ఇవైతే నేను ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా మంచిగా. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం.
అయితే మిక్సీ పట్టుకుందామండి మసాలా. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకున్నాం, మెత్త మిక్సీ పట్టుకున్నాం. మా ఆయనకైతే చాలా ఇష్టం అండి ఇవి ఒట్టి చేపలు అయితే. ఇంకా గురువారం, శనివారం, సోమవారం ఈ మూడు రోజులు అయితే నాన్ వెజ్ తినము. మిగతా రోజులైతే ఇంకా డైలీ మాకు నాన్ వెజ్ అయితే ఉండాలంటే కంపల్సరీ ఒక టైం అన్నా. ఇట్లా ఇదైతే నాకు వారం రోజులకు వస్తుందండి. ఇట్లా మిక్సీ పట్టి పెట్టుకున్నా. నేనైతే దానికైనా సరే మసాలా నేనే మిక్సీకి వేసి పెట్టుకుంటా అండి, గరం మసాలా అయితే. ఇంకో ఇట్లా అయితే ఇట్లా ఫ్రై అయినాయండి, కలర్ వచ్చినాయి. వీటిని అయితే వాటర్ నానేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి, వాటర్ అయితే నానబెట్టుకుందాం. కొన్ని వాటర్ పోసుకుంటే నానుతాయండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటా, చెంచా సగం వేసుకుంటా అండి. ఎందుకంటే కొంచెమే వేస్తాం కదా, ఆయిల్ ఎక్కువ అయిపోతుంది. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఆయిల్ హీట్ అవుతుందండి.
బొమ్మిడి ఇవి ఒట్టి చేపలు అయితే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుంటాయి ఇవి అయితే. వంకాయ వంకాయ కూరలు వేసుకోవచ్చు. ఇంకా ఇంతింతే చేపలు ఉంటాయి, చిన్న చేపలు, ఇవే ఒట్టి చేపలు. అవి వంకాయ కూరలా, ఇంకా అట్లా ఇంకా ఆలుగడ్డల, దొండకాయ కూరల, దొండకాయలల్లా అట్లా కూడా వేసుకుంటారంట. వంకాయల అయితే వేసి చేసిన నేనైతే, కానీ దొండకాయ అట్లా వీటిలల్లో వేయలేను. వంకాయలలో మాత్రం వేసి చేసినండి, బాగానే ఉంటుంది వీటిలల్లో అయితే. హాఫ్ స్పూన్ వేసుకున్నాండి పసుపు అయితే, ఎక్కువ వేసుకోలేను. హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా. పెట్టినా సౌండ్ వినిపిస్తలేదు. పెట్టుకున్నా అండి కొత్తిమీర నేనైతే తెచ్చినప్పుడే కడిగి పెట్టుకుంటా, అందుకనే మళ్ళీ మళ్ళీ కడగాలి అంత శ్రమ లేకుండా ఒకటేసారి కడిగి పెట్టుకుంటా. టమాటా వేసుకుంటున్నాను. అదైతే మంచిగా ఫ్రై అయ్యిందండి టమాటా. వేసుకుందాం బొమ్మిడీలు అయితే.
ఆ పిల్లకి అందుతలే తీసుకోపో
నేను తీస్తాను, వస్తున్నా, అప్పుడే వేసుకున్నా. అరే చాలా ఉంది.
అండి. స్పూన్ సగం సగం వేసుకున్నా, కొంచెం టూ స్పూన్స్ మసాలా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసిన, కొబ్బరి పొడి వేసుకున్నాండి కొంచెం. అన్నీ వేసేసుకున్నా. వాటర్ పోసుకుందామండి, అవి ఉడకాలి కదా, గట్టిగా ఉంటాయి కాబట్టి వాటర్ వేసుకుందాం. ఉడికి దగ్గరకు అవుతుంది అది. ఇట్లా వాటర్ వేసుకున్నాం. కొంతసేపు డొక్కను వడ్డేసుకొని కొంచెం చూద్దామండి. రెడీ అయిపోయింది కూర అయితే. చూడండి, కర్రీ అయితే ఇట్లా అయ్యింది ఉడికి మంచిగా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రెడీ అయిపోయిందండి. నేనైతే నేనైతే ఇట్లా చేస్తాండి, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్త నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్.